వైఎస్ షర్మిలకు వైసీపీకి చెందిన యాంకర్ శ్యామల సపోర్ట్ ఇచ్చారా? ఆస్తుల పంపకాలలో షర్మిలకు న్యాయం చేయాలన్న డిమాండ్ను శ్యామల తన నోట విప్పించారా? శ్యామల చేసిన కామెంట్స్కి జగన్ రియాక్షన్ ఏమిటి? ఇంతకీ శ్యామల చేసిన కామెంట్స్కి ఇప్పటికీ కట్టుబడే ఉన్నారా? ఇలా ఎన్నో ప్రశ్నలు రాజకీయ విశ్లేషకుల నోట వినిపిస్తున్నాయి. మొన్న శ్యామల చేసిన కామెంట్స్ ఎఫెక్ట్ పరోక్షంగా జగన్ను ఉద్దేశించి చేసినవే అంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బ్రహ్మానందం సినిమా రిలీజ్ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి సరదాగా పలు కామెంట్స్ చేశారు. తన ఇంటిలో తనకు లేడీస్ హాస్టల్ వార్డెన్ అనే ఫీలింగ్ వస్తుందని మెగాస్టార్ అన్నారు. తమ వారసత్వాన్ని కొనసాగించేందుకు వారసుడిని ఇవ్వాలని రామ్ చరణ్కు చెప్పినట్లు తన మదిలో మాట సరదాగా మెగాస్టార్ చెప్పారు. ఈ కామెంట్స్ కాస్త వివాదంగా మారాయి. మెగాస్టార్ చేసిన కామెంట్స్పై వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల స్పందించారు. కుమారులే వారసులవుతారా, కుమార్తెలు వారసులు కారా అంటూ శ్యామల ప్రశ్నించారు. అంతటితో ఆగక కోడలు ఉపాసన అన్ని రంగాలలో రాణిస్తూ వారసత్వాన్ని అందిపుచ్చుకోలేదా అంటూ శ్యామల ప్రశ్నించారు. శ్యామల కామెంట్స్ని బట్టి కుమార్తెలు కూడా వారసులవుతారని ఆమె అభిప్రాయం. ఈ కామెంట్స్ సెగ వేరుగా మాజీ సీఎం జగన్కు తగిలాయని సోషల్ మీడియా కోడై కూస్తోంది. వైఎస్ జగన్, ఆమె సోదరి వైఎస్ షర్మిల మధ్య ఆస్తి తగాదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటీవల ఆస్తి తగాదాలు వెలుగులోకి రాగా పరస్పర విమర్శలు జోరు సాగింది. షర్మిల తన మాటలతో జగన్పై అస్త్రాలు సంధించగా జగన్ కూడా అదే రీతిలో స్పందించారు. కన్న తల్లిపై కేసు పెట్టారని, ఇదేనా తల్లికి ఇచ్చే గౌరవం అంటూ షర్మిల ఫైర్ అయ్యారు. తనపై సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టి ఘనత కూడా అన్నదే అంటూ సంచలన కామెంట్స్ చేశారు. వీరి ఆస్తుల వివాదం బాగా ముదిరి చివరకు న్యాయస్థానాలకు చేరింది. ప్రస్తుతం ఈ అంశం కోర్టు పరిధిలో ఉంది. జగన్ జైలుకు వెళ్లిన సమయంలో షర్మిల వైసీపీ బలోపేతానికి చేసిన కృషి అందరికీ తెలిసిందే. ఓదార్పు యాత్ర కొనసాగించి పార్టీకి బూస్ట్ ఇచ్చారని కేడర్ చెబుతుంటారు. అయితే వైసీపీ అధికారంలోకి రాగానే షర్మిలను జగన్ పక్కన పెట్టేశారని పలుమార్లు షర్మిల భర్త అనిల్ ఆరోపించారు. తమకు ఆస్తుల తగాదాల వల్లే విభేదాలు వచ్చాయని అనిల్ తెగేసి చెప్పారు. దివంగత సీఎం వైఎస్ఆర్ వారసురాలిగా తనకు హక్కు ఉందన్న వాదనను షర్మిల వక్కాణించి పలికారు. జగన్కున్న హక్కు తనకు ఉందంటూ వైఎస్ఆర్ సూచించినట్లుగా ఆస్తుల పంపకాలు జరగాలన్నది ఆమె వాదన. వీరి ఆస్తి వివాదం వల్ల వైఎస్ఆర్ అభిమానులు కూడా రెండు గ్రూపులుగా తయారయ్యారని రాజకీయ విశ్లేషకులు అంచనా. ఇలాంటి తరుణంలో మెగాస్టార్ చేసిన కామెంట్స్పై గురిపెట్టిన శ్యామల స్పందిస్తూ చేసిన కామెంట్స్ నేరుగా జగన్కు తగిలాయని టీడీపీ విమర్శిస్తోంది. అలాగే జనసేన కూడా షర్మిల గతంలో ఆస్తి పంపకాలపై చేసిన కామెంట్స్ని పోస్ట్ చేస్తూ శ్యామల గారు ఇదే మాట మీ అధినేతకు చెప్పుకోండి కోరుతున్నారు. తండ్రికి కుమార్తెలు వారసులుగానే పరిగణించబడతారని, షర్మిలకు రావాల్సిన ఆస్తిని అలాగే అప్పచెప్పాలా చూడాలని శ్యామలను కూటమి నేతలు కోరుతున్నారు. శ్యామల తన కామెంట్స్లో మెగాస్టార్ను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తే ఆ కామెంట్స్ను మాజీ సీఎం జగన్కు ఆపాదించి జనసేన, టీడీపీ పోటాపోటీగా ట్రోలింగ్ చేస్తున్నాయి. వైఎస్ షర్మిలకు శ్యామల మద్దతునివ్వడం హర్షించదగ్గ విషయమని సోషల్ మీడియా అంటోంది. మరి ఈ కామెంట్స్కి శ్యామల రిప్లై ఎలా ఉంటుందో వేచి చూడాలి.
మరోవైపు వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లో ఆయన ఇంటికి చేరుకున్న పోలీసులు నోటీసులు ఇచ్చి అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో నిందితుడైన వంశీపై ఆయన చేసిన నిర్వాకంతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును కూడా నమోదైంది. ఎన్నికల ముందు యువగళం సభలో వంశీపై పిల్ల సైకో అని ధ్వజమెత్తిన లోకేష్ తాము అధికారంలోకి రాగానే ఆయన్ని అరెస్ట్ చేస్తామని ప్రకటించారు. ఎన్నికల ఫలితాల తర్వాత పోలీసులకు చిక్కకుండా తప్పించుకుని తిరుగుతున్న వంశీ ఇప్పటికి పోలీసుల చేతులకు చిక్కారు. ఇక వంశీ అరెస్టుపై ఆయన భార్య స్పందించారు. అరెస్టు వెనుక రాజకీయ కుట్ర ఉందన్నారు. వల్లభనేని వంశీ భార్య పంకజశ్రీ అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తానని చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేశారో, ఏ కేసులో అరెస్ట్ చేశారో ఇప్పటికీ చెప్పడం లేదని ఫైర్ అయ్యారు. అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా సమాచారం ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే ఇష్యూపై ఖచ్చితంగా హైకోర్టుకు వెళ్తానని, న్యాయపరంగా ఎదుర్కొంటానన్నారు పంకజశ్రీ. ఇదిలా ఉంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో గన్నవరం టీడీపీ ఆఫీసుపై వైసీపీ నేతలు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నిందితుడిగా ఉన్నారు. కొన్ని రోజుల క్రితమే ఆ కేసుకు సంబంధించి వంశీ అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుంచి వంశీ కోసం గాలిస్తున్నారు. వంశీ ఆచూకీ పోలీసులకే కాదు, సొంత పార్టీ నేతలకు కూడా తెలియదు. 2023 ఫిబ్రవరి 20న గన్నవరం టీడీపీ కార్యాలయంపై అప్పటి ఎమ్మెల్యే వంశీ అనుచరులు దాడికి పాల్పడ్డారు. సుమారు 5 గంటల పాటు వంశీ అనుచరులు టీడీపీ కార్యాలయంలో విధ్వంసం సృష్టించారు. దానిపై అప్పట్లో టీడీపీ నాయకులు కేసులు పెట్టినా వంశీ ప్రోద్బలంతో పోలీసులు విచారణను అటకెక్కించారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడంతో మళ్లీ ఆ కేసు ఊపిరి పోసుకుంది. అప్పట్లో విధ్వంసం సృష్టించిన వారిలో 20 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాజాగా హైదరాబాద్లోని రాయదుర్గం సమీపంలోని ఒక అపార్ట్మెంట్లో వంశీ ఉన్నారని తెలుసుకుని విజయవాడ పోలీసులు అక్కడికి వెళ్లారు. వంశీ ఉండే ప్లాట్లోకి వెళ్లి నోటీసు ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. తన అరెస్టుకు ముందు పార్టీ ఆఫీసుపై దాడికి సంబంధించి వంశీ ఇచ్చిన ట్విస్టులు టీడీపీ శ్రేణులకు పెద్ద షాకే ఇచ్చాయి. గన్నవరం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో స్వయంగా ఫిర్యాదుదారుడే తనకేం తెలియదంటూ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడంతో పార్టీ శ్రేణులు ఒక్కసారిగా షాక్ తిన్నాయి. కంప్లైంట్ చేసిన సత్యవర్ధన్ ఈ కేసుకు తనకు ఏ సంబంధం లేదని కోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఆ పార్టీ కార్యాలయంలో పనిచేస్తూ ఫిర్యాదు చేసిన వ్యక్తి ఇప్పుడు తనకేం తెలియదని అఫిడవిట్ ఇవ్వడమే కాకుండా పోలీసులు తనను బలవంతం చేసి ఫిర్యాదు తీసుకున్నారు. తనకు పోలీసుల నుంచి రక్షణ కావాలంటూ పోలీసులపై ఎదురు ఆరోపణలు చేస్తూ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడంతో తెలుగుదేశం శ్రేణులకు దిమ్మ తిరిగినట్టయింది. కేసు విత్డ్రా తీసుకున్నట్లు కోర్టులో అఫిడవిట్ చేసిన తర్వాత సత్యవర్ధన్ను వంశీ అనుచరులు వైజాగ్ తీసుకెళ్లి బంధించారు. ఆ క్రమంలో సత్యవర్ధన్ కనిపించకపోవడంతో అతని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మొబైల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా సత్యవర్ధన్ వైజాగ్లో ఉన్నట్లు గుర్తించి సత్యవర్ధన్ను కాపాడి వంశీ అనుచరులను అరెస్ట్ చేయడంతో పాటు వంశీ నిర్వాకం వెలుగు చూసింది. ఈ కిడ్నాప్ బెదిరింపులకు సంబంధించి వంశీపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేశారు. వంశీ రాజకీయం ఎప్పుడు ఎలా ఉంటుందనేది తమ పార్టీ అధికారంలో ఉన్న ఆయన చక్రం తిప్పాలని చూడటంపై తెలుగు తమ్ములను నిట్టూర్పులు నిడుస్తున్నాయి.